ముండా.
జై బిర్సా ముండా.
జై జై బిర్సా ముండా.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోని ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరు మండల కేంద్రంలో రాజ్గోండ్ సేవా సమితి భవన్లో గుసాడిగుట్టలో జనజాతీయ గౌరవ దివస్ అని ఈరోజు ఒక వంద యాభై బిర్సా ముండా, భగవాన్ బిర్సా ముండా యొక్క జయంతి సందర్భంగా వారికి ఈరోజు నివాళులు అర్పించడం జరిగింది. భగవాన్ బిర్సా ముండా నవంబర్ పదిహేను పద్దెనిమిది వందల డెబ్బై ఐదో సంవత్సరంలో జన్మించడం జరిగింది. మరి ఆదివాసుల్లో ముఖ్యంగా అంటే సంస్కృతి, సాంప్రదాయాలు, భాష, అట్లాగే వనరులు, ప్రాంతం, భూమి, దీనిపై ప్రేమ ఉండటం వలన బ్రిటిష్ ప్రభుత్వం ఏం చేసిందంటే వాళ్ళ సంస్కృతిని దాడిపై వాళ్ళ సంస్కృతిపై దాడి చేయడం, అట్లాగే అక్కడ ఉన్నటువంటి వనరులపై దాడి చేయడం, ఇట్లా చేయడం, దోపిడీ చేయడం వలన ఆ దోపిడీని ఎదుర్కోవడానికి బిర్సా ముండా ఆ కాలంలోనే పద్దెనిమిదవ శతాబ్దంలోనే బ్రిటిష్ వారిపై పోరాటం చేసినటువంటి మహనీయుడు. అతి తక్కువ వయసులోనే బ్రిటిష్ పోరాటంలో మరణించడం జరిగింది. ఆయన చేసినటువంటి ధైర్య సాహసాలను, ఆయన చేసినటువంటి పోరాటాన్ని, అంటే మా భూమి మాకే కావాలి, మా నీళ్లు మాకే కావాలి, మా అడవి మాకే కావాలి, అట్లాగే మా సంస్కృతి రక్షణ కావాలని ఆ రోజు, అంటే ఆ ఇప్పుడు ఎట్లయితే ఆధునిక కాలంలో ఎట్లయితే విద్యాపరంగా అభివృద్ధి చెందామో దానికంటే ఆ కాలంలో చాలా వెనుకబడిన కాలంలోనే బ్రిటిష్ బ్రిటిష్ అంటేనే ఎంతో తెలివిగలవారు, విద్యావంతులు, ధనవంతులు, అంటే సూర్యుడు అస్తమించినటువంటి ఏదైతే ఉందో ఆ ప్రాంతాన్ని గలగలలాడించినటువంటి మహనీయుడు భగవాన్ బిర్సా ముండా. మరి ఆయన స్ఫూర్తితో ఆయన చేసినటువంటి త్యాగాన్ని మనం స్మరిస్తూ రాబోయే కాలంలో కూడా మన తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి అన్యాయం జరుగుతుంది. అన్యాయాలు భూమిపై అన్యాయం కావచ్చు, ఉద్యోగాలపై అన్యాయం కావచ్చు, అట్లాగే మా వనరులపైన, నీటిపైన అనేక రంగాలలో అన్యాయం జరుగుతుంది. కాబట్టి భారతదేశం ఈరోజు ప్రపంచం మొత్తం భగవాన్ బిర్సా ముండా వైపు చూస్తుంది కనుక ఆయన ఆశయాలను, ఆయన చేసినటువంటి కృషిని మనం కూడా ముందు ముందు రాబోయే రోజుల్లో రాజ్గోండ్ సేవా సమితి ఆధ్వర్యంలో ఆయన చేసినటువంటి కృషిని, త్యాగాన్ని, ఆయన ఆశయాన్ని మా ప్రాంతంలో ఏదైతే అన్యాయం జరుగుతుందో దాన్ని కూడా మేము తిప్పికొట్టడానికి రాజ్గోండ్ సేవా సమితి సిద్ధంగా ఉంటుంది. రాబోయే రోజుల్లో భారీ మొత్తంలో అనేక కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై బిర్సా ముండా.
జై బిర్సా ముండా.